ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం నవంబర్ 15వ తేదీ శుక్రవారం రోజు దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే మధ్యాహ్నం 2 తర్వాత జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే మీకు ఈరోజు దినఫలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే మధ్యాహ్నం 2 గంటల తర్వాత కుంభరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేది ఏంటి, ఎటువంటి సంఘటనల ద్వారా వీరు షాక్కి గురయ్యే అంశాలు కనిపిస్తున్నాయి, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512 ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. అయితే ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక వీరు చాలా మంచి వ్యక్తులు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. కానీ వీరి జీవితంలో సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ జీవితాంతం వారు చేసిన సహాయాన్ని మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతూ ఉంటారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. కానీ వీరిలో ప్రధానమైన లోపాలు రెండు ఉంటాయి. ఆవేశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ స్వభావం కారణంగా జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను కూడా వీరు ఎదుర్కోవలసి వస్తుంది. బాధలు, బాధ్యతలు కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువనే చెప్పుకోవాలి. కానీ తమ బాధను ఇతర వ్యక్తులతో పంచుకోవాలని, వారి సానుభూతిని పొందుకోవాలని ఎప్పుడూ కూడా ఈ కుంభరాశి వ్యక్తులు అనుకోరు. అలాగే బాధ్యతలను కూడా అస్సలు విస్మరించరు. ఎంత కష్టమైనా సరే వారికి ఉన్నటువంటి బాధ్యతలను నిర్వర్తించడమే వారి కర్తవ్యంగా ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో కూడా వీరు చక్కటి ఫలితాలు సాధిస్తారు.
ప్రజా సంబంధాలు చక్కగా ఉంటాయి. చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాల గురించి మంచి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే నవంబర్ 15వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే కొన్ని అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక విషయంలో మాత్రం మీరు షాక్కి గురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక చాలా కాలంగా మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో మీరు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. అంటే కొంతమందిని మనం చూసినప్పుడు చాలా భయమేస్తుంది. అంటే ఊరికే గొడవలు పడటం, అలాగే ఊరికే మన గురించి చెడు ప్రచారం చేయటం, ఇటువంటి వ్యక్తిత్వాన్ని కొంతమంది కలిగి ఉంటారు. అయితే వారి జోలికి ఎవరైనా వెళ్లాలంటే కూడా భయపడుతూ ఉంటారు. అంటే చాలా గయ్యాళితనాన్ని కలిగి ఉంటారు. అటువంటి వ్యక్తి మీ ఇరుగు పొరుగున ఉన్నారు. ఆ వ్యక్తితో చాలా కాలంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ గురించి బయటి వ్యక్తులకి చెడుగా చెప్తున్నారని తెలిసినా కానీ మీరు వారిని నిలదీయలేకపోతున్నారు. ఎందుకంటే వారు అన్నిట్లో ఆరితేరి ఉన్నారనే చెప్పుకోవాలి. ఆ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వారి దగ్గరికి ఎవ్వరు వెళ్లాలన్నా కానీ, వారితో గొడవ పడాలన్నా కానీ చాలా భయపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తి మీ జీవితంలో కూడా ఉన్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఇదివరకే చాలా రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మానసికంగా మీకు ప్రశాంతత లేని రోజులు కూడా అనుభవించారు. వారి వల్ల మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా మీకు గొడవలు జరిగాయి. ఈ విధమైనటువంటి పరిస్థితులు కుంభరాశి వారు కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఈ రోజు అంటే నవంబర్ 15వ తేదీ శుక్రవారం రోజు మీరు మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీరు షాక్ అయ్యే ఒక సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది ఏంటి అంటే కనుక మీరు వారితో నేరుగా గొడవ పెట్టుకోలేకపోయారు, మీరు వారిని నేరుగా నిలదీయలేకపోయారు. కానీ ఒక ధైర్యం ఉన్న వ్యక్తి వారితో గొడవ పెట్టుకుని అందరి ముందు వారిని అవమానపరిచే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే వారు ఏ విధంగా అయితే ధైర్యవంతులో అంతకు మించిన ధైర్యం ఉన్న వ్యక్తి వచ్చి వారితో గొడవపడి వారిని అందరిలో అవమానపరుస్తారు. అలాగే వారికి ఎటువంటి గుణపాఠాన్ని చెబుతారంటే జీవితంలో వారు ఇంకొకరి జోలికి రావాలంటే ఖచ్చితంగా భయపడతారు. ఆ విధంగా గుణపాఠాన్ని నేర్పించే ఒక వ్యక్తి రాబోతున్నారు. ఆ వ్యక్తి వల్ల వారికి చక్కటి గుణపాఠమైతే రాబోతుంది. ఇది చూసి మీరు చాలా ఆనందపడతారు. ఎందుకంటే మీరు వారిని నేరుగా ఎదుర్కోలేకపోయారు. ఎవరో వచ్చి వారిని ఎదుర్కోవటం మీకు చాలా సంతృప్తిని ఇస్తుంది. అలాగే మళ్లీ ఎప్పుడు కూడా వారు మీ జోలికి రారు అని తెలిసి మీరు చాలా ఆనందపడతారు. అలాగే ఈ సంఘటన చూసి మీరు షాక్కి గురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో మీకు సఖ్యత ఏర్పడుతుంది. అంటే ఇదివరకు మీరు చాలా కాలంగా వారి వల్ల ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కూడా సఖ్యతగా ఉండలేకపోయారు. ఈ సంఘటన తర్వాత ఒకరికొకరు మనస్సు విప్పి మాట్లాడుకొని మీ మధ్య బంధాలను మళ్లీ తిరిగి కలుపుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక సమస్య మాత్రం మీకు రాబోతుంది. వినియోగదారులతో ఒక గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కఠినంగా కాకుండా సమస్యను మృదువుగా పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే అది మీ యొక్క వ్యాపారాన్ని సానుకూల దృక్పథంలో తీసుకుని వెళ్తుంది. అంతేకాని మీరు కఠినంగా మాట్లాడారంటే అది మీ యొక్క వ్యాపార జీవితంపై కూడా దుష్ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కుంభరాశికి చెందిన వ్యాపారస్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో పని ఒత్తిడి కారణంగా కొంత నీరసం అలాగే తలనొప్పి మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేయవచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుంభరాశి వారు ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూలకి అటెండ్ అయి ఫలితం కోసం మీరు కనుక నిరీక్షిస్తున్నట్లయితే గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం కానీ ఆర్థిక పెరుగుదల కోసం కానీ నిరీక్షిస్తున్నారు. ఈ మధ్య కాలంలో దీని గురించి మీ యొక్క కార్యాలయంలో చర్చ కూడా జరుగుతుందని మీకు తెలిసింది. అయితే ఈరోజు మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక సానుకూల విషయాన్ని అంటే ఒక పాజిటివ్ విషయాన్ని మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు మిశ్రమంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో నవంబర్ 15వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు కార్తీక పౌర్ణమి కూడా కాబట్టి ఖచ్చితంగా శివారాధన అలాగే విష్ణు ఆరాధన చేయటం మర్చిపోకండి. అలాగే మీ ఇంట్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఈ రోజు మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఇస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజు మీరు ఖచ్చితంగా వీలైతే దేవాలయానికి వెళ్ళండి. అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున మీరు ఏ పుణ్యకార్యం చేసినా కానీ రెట్టింపు ఫలితం అనేది మీకు ఖచ్చితంగా లభిస్తుంది. వీలైతే శివుడికి అభిషేకం చేయించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు శని భగవానుణ్ణి కూడా నిత్యం ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శని ఆరాధన మీ యొక్క జీవితంలో మీకు ఎన్నో శుభ ఫలితాలను అనుగ్రహిస్తుంది. గోమాతను ఆరాధించినట్లయితే కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.